కోట శ్రీనివాసరావు గారి భౌతిక కాయాన్ని చూసి బోరుమని విలపించిన నందమూరి బాలకృష్ణ గారు. కోట శ్రీనివాసరావు గారి యొక్క మృతి ఇండస్ట్రీ వర్గాలందరినీ కూడా ఎంతగా కదించి వేసిందో మనందరికీ తెలిసిందే. ఈయన యొక్క మృతి వార్త తెలుసుకోవడంతో ప్రతి ఒక్కరు కూడా ఎంతగానో తీవ్ర దిగ్భ్రాంతికి గురైపోయారు. కోట శ్రీనివాసరావు గారు లాంటి యొక్క గొప్ప నటుడు మనందరికీ దూరం అవడం మనందరి యొక్క దురదృష్టం అంటూ ఇండస్ట్రీ వర్గాల వారందరూ కూడా చెప్పుకోవచ్చారు. అయితే మరి ఇప్పుడు మాత్రం అసలు విషయం ఏంటంటే, కోట శ్రీనివాస్ గారి యొక్క మరణ వార్త వినడంతో నందమూరి బాలకృష్ణ గారు ఒక్కసారిగా షాక్కి గురైపోయారట. వెంటనే ఆయన భౌతిక కాయాన్ని చూడడానికి కోట శ్రీనివాసరావు గారి ఇంటికి చేరుకున్నారట. ఇక చేరుకోవడం మాత్రమే కాకుండా ఆయన యొక్క భౌతిక కాయాన్ని చూసి ఎంతగానో విలపించారు. కోట శ్రీనివాస్ గారు మా ముందు లేకపోవడం, ఈ రోజున ఇలాంటి స్థితిలో ఉండడం మాకు ఎంతగానో బాధాకరంగా ఉంది. ఈరోజు ఆయన మా మధ్యలో లేరు అనే ఆలోచనే మమ్మల్ని ఎంతగానో కలించి వేస్తుంది అంటూ నందమూరి బాలకృష్ణ గారు కోట శ్రీనివాస్ గారు యొక్క భౌతిక కాయాన్ని చూసి ఎంతగానో విలపించినట్లుగా తెలుస్తోంది. ఏదేమైనప్పటికీ ఒక గొప్ప విలక్షణ నటుడిని తెలుగు ఇండస్ట్రీ దూరం చేసుకుంది అంటూ నందమూరి బాలకృష్ణ గారు ఎంతగానో ఎమోషనల్ అయిపోయినట్లుగా తెలుస్తోంది. దీనికి సంబంధించినటువంటి విషయాలన్నీ కూడా నెట్టింట వైరల్గా మారుతూ ఉన్నాయి.